మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఉప్పల్ జోన్ ఘట్కేసర్ సర్కిల్లోని సంస్కృతి టౌన్షిప్లో వేంచేసి ఉన్న శ్రీ గిరి వేంకటేశ్వరస్వామి దేవాలయ సమితి నూతన చైర్మన్గా పోచారం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మెట్టు బాల్రెడ్డి ఎన్నికయ్యారు. శనివారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన ప్రత్యేక పూజల అనంతరం నూతన పాలకమండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా కాలనీవాసులు, స్థానిక పురప్రముఖులు చైర్మన్ మెట్టు బాల్రెడ్డిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ అందరినీ సమన్వయం చేసుకుంటూ స్వామివారి దేవాలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. భక్తులలో ఆధ్యాత్మికత పెంపొందేలా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని, ఆలయ అభివృద్ధికి పాలకమండలి సభ్యులందరూ ఐక్యంగా కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ పెద్దలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ పాలక మండలి అధ్యక్షునిగా, చైర్మన్గా ఎన్నికైనందుకు శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి, నిర్వహణ మరియు సాంప్రదాయాలను గౌరవిస్తూ నిజాయితీగా నిబంధనల ప్రకారం నా బాధ్యతలు నిర్వహిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మేము ఏవైతే బొడిచాల పెట్టినామో అవన్నీ కూడా మేము త్వరలోనే కంప్లీట్ చేస్తాం. మా పాలక మండలి అందరం కలిసి కలిసిమెలిసి ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడతాం. మీ అందరూ కూడా ఈ దేవాలయానికి కృషి చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనము ఎంతో రిచ్ అంటారు చుట్టుపక్కల అందరూ, కానీ నిజం చెప్పాలంటే నిన్న నేను చూశాను, ఫైవ్ గ్రామ్స్ ఉంది మన గోల్డ్ మన దేవాలయానికి. అమౌంట్ కూడా బ్యాంకులో కూడా పెద్దగా ఏం లేదు, యాభై వేల లోపలికే వచ్చా కానీ పైకైతే లేదు ఈ రోజు వరకు చెప్తున్నాను. కాబట్టి మనం రిచ్ అన్నప్పుడు మనం కూడా దేవాలయానికి కొంచెం సహకారం ఇస్తే తప్పకుండా మన దేవాలయం అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళు అవుతారు. మీరు అందరు కృషి ఫలితంగా కూడా మనం చాలా చక్కగా ఫెస్టివల్స్ అన్ని చేసుకోవచ్చు. చాలా చేద్దాం, మా వంతు సహకారం కూడా సహకారం చేస్తాము, మీరు కూడా సహకారం చేయాలి. అందరం సహకరించుకుంటేనే దేవాలయం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఈరోజు నన్ను ఎన్నుకొని ఈ స్వామివారికి సేవ చేసే భాగ్యం కలిగజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అయితే కొత్తగా ఎన్నుకోబడినటువంటి యొక్క పాలక మండలి కొత్తగా ఒక అఫీషియల్ లెవెల్లో ఎలక్షన్స్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గత కొత్త టెన్ డేస్ కింద మాకు ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్ సందర్భంలో నేను ఈ విజయం సాధించాను టెంపుల్కి. ఈ సందర్భంలో ఈరోజు ప్రమాణ స్వీకార సందర్భంగా విచ్చేసినటువంటి కాలనీవాసులు, చుట్టుముట్టు గ్రామ ప్రజలందరూ కూడా నా పేరు పేరు నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మేమైతే ఏవైతే బ్రోచాలు ఇచ్చినామో అవి తప్పకుండా నెరవేరుస్తాము. మేము టెంపుల్స్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తాము. మేము మా పాలక మండలి కూడా ప్రజా సభ్యులందరూ కూడా తప్పకుండా కృషి చేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.